भाई मोबाइल मोबाइल हटाओ भाई।
మా సహచర ఎంపీ, అదేవిధంగా భారత క్రికెట్ కెప్టెన్ గా నాయకత్వం వహించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు ఛార్జీ తీసుకున్న సందర్భంగా వారికి అభినందనలు. వారి రాక ద్వారా తెలంగాణలో పూర్తి స్థాయి మైనార్టీలకు సంబంధించిన అన్ని అంశాలను ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా పరిష్కరించబడి అన్ని రకాల వారికి న్యాయం జరుగుతుందని, అందుకు నాయకత్వం వహించాలని సందర్భంగా కోరుతూ అజరుద్దీన్ గారికి ప్రత్యేకంగా ఈరోజు నడుస్తున్న తరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ దాని పరంగా భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ కార్యక్రమాలు కానీ రాజకీయ బాధ్యతలు కానీ అన్ని కూడా రావడానికి కొరకు అందరం కలిసి పనిచేస్తామని శ్రీహరి గారు, నేను, అజరుద్దీన్ గారు అనే మాట మనవిస్తూ అజరుద్దీన్ గారికి అభినందనలు తెలియజేస్తాను.
ఓకే చలో.